Praise the Lord. నేటి వాగ్దానము: క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. కొలసి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనము. హృదయము నిండిండు దాన్ని బట్టి నోరు మాట్లాడును గదా. మన హృదయము మంచి విషయములతో నిండి ఉంటే మంచి మాటలు, సమాధానకరమైన మాటలు మనము మాట్లాడతాము. పరిశుద్ధ గ్రంథము ఈ విధంగా సెలవిస్తున్నది: హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని. నరుల హృదయము యొక్క తలంపుల్లో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. ఇటువంటి చెడ్డ హృదయాన్ని కూడా ప్రభువు నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము అని అడుగుతున్నాడు. ఎందుకంటే దేవుడు హృదయమును బాగు చేసే దేవుడు. మన హృదయంలోనికి ప్రభువును ఆహ్వానించినప్పుడు దేవుడు మన హృదయాన్ని బాగు చేస్తాడు. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆమెన్.